Devara movie చూస్తూ మృతి చెందిన అభిమానికి అండగా అయితే నిలిచారు ఎన్టీఆర్. devara సినిమాని చూస్తుండగా ఒక అభిమాని కేకలు అల్లర్లతో అయితే ఎంతో సరదాగా సినిమాని చూస్తూ ఉన్నారు. మరి ఆ కుటుంబానికి ఇప్పుడు ఎన్టీఆర్ అయితే అండగా నిలిచినట్టుగా అయితే తెలుస్తోంది. మరి ప్రస్తుతం ఈ విషయం తెలుసుకునే అభిమానులు కూడా నిజంగా ప్రతి విషయంలో ఎన్టీఆర్ తీసుకుంటున్న కేర్ చూసి నిజంగా అంతా హ్యాట్స్ ఆఫ్ అంటూ చెప్తున్నారు. అసలు ఏం జరిగింది అని అంటే ఆ వివరాల్లోకి వెళితే, సో devara సినిమా రిలీజ్ సందర్భంగా కడపలోని అప్సరా థియేటర్లో అభిమానుల కోసం స్పెషల్ షో వేశారు. స్పెషల్ షోకి వచ్చిన మస్తాన్ మూవీ చూస్తుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అది గమనించిన తనతో ఉండేటువంటి ఫ్రెండ్స్ దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే అప్పటికే మస్తాన్ మృతి చెందినట్టుగా వైద్యులు నిర్ధారించారు. దీంతో ఒక్కసారిగా తన గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. మస్తాన్ మృతికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అంతేకాకుండా మరోవైపు కడపలో మరో ఘటన చోటు చేసుకుంది. రాజా థియేటర్లో బెనిఫిట్ షో సందర్భంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. థియేటర్ వద్ద పెద్ద సంఖ్యలో అభిమానులు వచ్చారు. కొందరైతే టికెట్ లేకుండానే థియేటర్లోకి వచ్చేందుకు ట్రై చేయగా మరి అక్కడ యాజమాన్యము, సిబ్బంది, అలాగే ఇక అభిమానుల మధ్య తోపులాటైతే వచ్చేసింది. దానివల్ల కూడా పలువురికి గాయాలయ్యాయి. ఏది ఏమైనా అభిమానులు కాస్త సంయమనం పాటిస్తే బాగుంటుందనేది మరికొందరు చెప్తున్నారు. సో devara సినిమాకి వచ్చినటువంటి మంచి రెస్పాన్స్ ఒక పక్క సంతోషంగా నిలవగా, ఆ మృతి చెందినటువంటి ఆ వ్యక్తి యొక్క కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడానికి ఎన్టీఆర్ ముందుకు వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది.